Social behavior in kids అంటే 3 నుంచి 6 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలు సోషలైజ్ ఎలా అవుతారు, అయినప్పుడు వచ్చే సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని ఎలా మనం గుర్తించాలి అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. అంటే నలుగురిలో వచ్చేటప్పటికి చిన్నపిల్లలు స్ట్రేంజర్స్ని చూసినప్పుడు వాళ్ళతో మాట్లాడకపోవడం, కలవకపోవడం చేస్తూ ఉంటారు. చుట్టాల్లో కూడా కలవరు. కొంచెం తల్లిదండ్రులకు అది ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్ని పేరెంట్స్ ఎలా హ్యాండిల్ చేయాలి, పిల్లల్ని ఎలా అలవాటు చేయాలి, వీటి గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుందాం. మరి వీటన్నింటి కోసం చెప్పేందుకు మనతో పాటు డాక్టర్ కమలాంజలి గారు ఉన్నారు. కౌన్సిలింగ్ సైకాలజిస్ట్, 15 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉంది. 10,000 మంది పైగా క్లయింట్స్ కౌన్సిలింగ్ తీసుకొని సక్సెస్ఫుల్ అయ్యారు. వారితో మాట్లాడదాం. ఈనాటి టాపిక్ సంబంధించిన మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, పిల్లల్లో సోషల్ behavior ఇది ప్రతి పేరెంట్కి ఒక సవాలనే చెప్పాలి. నలుగురిలో వెళ్ళేసరికి వాళ్ళు చాలా వరకు బయటకు వెళ్ళడానికి భయపడుతూ ఉంటారు. బయటకు వెళ్తే వీళ్ళు మా పరువు తీస్తారు, వద్దు ఎక్కడికి వెళ్ళొద్దు ఇంట్లోనే ఉందాం అనుకున్న పేరెంట్స్ కూడా చాలామందిని మనం చూస్తూ ఉంటాం.
హ్మ్.
అయితే పిల్లలు సోషలైజ్ చేయటంలో మనం విఫలమవుతున్నాం అనుకోవాలా, లేదంటే ఆ ఛాలెంజ్ని ఎలా ఫేస్ చేయాలి?
మనం ఏది అలవాటు చేస్తే అదే అలవాటు అవుతదండి. సో, మీ పేరు గీత. యాహ్! గీత, ఇప్పుడు మనం 10 సార్లు పిల్లల్ని బయటకు తీసుకెళ్ళటం, బయటకి ఎక్స్‌పోజ్ చేయటం, ఎక్స్‌పీరియన్స్ చేయటం which is very very important.
Okay.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను లిఫ్ట్‌లో వచ్చాను. ఇప్పుడు ఇదొక సిటీ హైదరాబాద్‌లో. ఈ లిఫ్ట్‌లోకి రాగానే నేను పలానా ఫ్లోర్‌కెళ్ళాలంటే ఆ బటన్ నొక్కాలి. డోర్ మూసేసుకుంటుందంటే కింద 2 సైడ్ యారోస్ లాగా ఉంటది.
అవును.
అది నొక్కితే డోర్ క్లోజ్ అవ్వకుండా మళ్ళీ ఓపెన్ అవుతుంది.
అవును.
ఇవన్నీ ఆ అమ్మాయికి అక్కడ ఉంది కాబట్టి తెలిసింది. అంటే బయటకొచ్చినప్పుడు ఏ ఏ ఫ్లోర్‌కెళ్ళాలి, లేదంటే నేను బయటకి రావాలంటే ఏది ప్రెస్ చేయాలన్నది తనకి ఎలా తెలిసింది?
అలే.
బయటకు తీసుకొచ్చి దానికి పరిచయం చేస్తే, 2, 3 సార్లు ఎక్స్‌పీరియన్స్ చేస్తే lift operation, this is a life skill. ఇది తెలిసింది. అంటే లైఫ్ స్కిల్ అంటే తన తన వయసుకి తనకది ముఖ్యమే కదా! తన కింద ఇప్పుడు వెళ్ళాలి, కిందకెళ్ళాలి.
అవును.
గ్రౌండ్‌లోనే ఏదో ఆడుకోవాలి పిల్లలతో. తను ఫ్లాట్‌లో నుంచి వెళ్ళాలి. లేదు అక్కడ ఒక మ్యూజిక్ క్లాస్ జరుగుతుంది. సో, ఇట్లాగా పిల్లలకి ఇంట్లోనే కూర్చోపెడితే కన్నా కూడా, ఇంట్లో కూర్చోపెట్టి మనం 24 గంటలు చదివించి బయట నేను చూసానండి చాలామందిని. బయట ఎవరిని నమ్మటానికి వీల్లేదండి. ఆహ్, ఆహ్, పిచ్చిగా బిహేవ్ చేస్తున్నారు. పేపర్ చదువుతుంటే చాలా న్యూస్‌లు చూస్తున్నాము. సో, మాకు భయమేస్తుంది బయటకు పంపించాలి అంటే. అది మేము బయటకు పంపమండి ఎక్కడికని వాళ్ళు చాలా ప్రౌడ్‌గా చెప్పుకుంటూ ఉంటారు.
అవును.
నాకు చాలా బాధేస్తా ఉంటది. నేను చెప్పేస్తాను మొహం మీదే వాళ్ళకి. అంటే బాధపడి నేనేం ఊరుకోను. అంటే మీరు బయటకెళ్తే పాడైపోద్దేమో, లేదు బయటకెళ్తే మీ పాపకి ఏదన్నా హాని జరుగుతుందేమోనని మీరు ఇంట్లో కూర్చోపెట్టుకోవడం కరెక్టా?
హ్మ్.
అలాంటి సిట్యుయేషన్ వచ్చినప్పుడు problem solving techniques, decision making, ఇవన్నీ ఒక సమస్యని ఎలా ఎదుర్కోవాలి ఇది నేర్పిస్తారా?
ఆ!
సమస్య వస్తుంది కాబట్టి ఇంట్లోనే కూర్చోబెట్టుకుంటారా?
హ్మ్.
చెప్పండి మీరు.
ఖచ్చితంగా సమస్య వచ్చే వరకు ఎదురు చూడం కదా! బయటకు తీసుకెళ్ళి అని.
సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా ఎదుర్కోవాలి అన్నది మనం తెలియజేయాలి ప్రతి పిల్లలకి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే.
హ్మ్. అవును.
ఒక డెసిషన్ ఏం తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అన్నది మనం చెప్పాలి. అది మన ఇంట్లో మన నలుగురం కాదండి, పిల్లల్ని ఎక్స్పోజ్ చేయాలి.
హ్మ్.
అంటే ఒక బయటకు తీసుకెళ్ళటం, different cultures, different food habits, different places, different things, different people. So ఇవన్నీ కూడా పిల్లలు చూడాలి, చూసి నేర్చుకుంటారు.
ఆ!
వాళ్ళ హిస్టరీలో చదివినవి, లేదు వాళ్ళు బుక్స్లో చూసినవి, ఇవన్నీ వాళ్ళు చూసి నేర్చుకుంటే చాలా ఎగ్జైట్ అవుతారు, చాలా కనెక్ట్ అవుతారు. మనం చెప్పిన దానికన్నా విన్న దానికన్నా చూసిన దానికి ఎక్కువ మెమరీ ఉంటుంది అంటాం కదా.
చూసిన దానికే. అవును.
సో ఇది సేమ్ వర్తిస్తుంది ఇక్కడ కూడా. పిల్లలకి సోషలైజ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా బయటకి నలుగురిలోకి తీసుకెళ్ళాలి.
హ్మ్. Okay.
There is no alternative.
Okay.
ఇంట్లో కూర్చోబెట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోనో ఇంకొక దాంతోనో మనం ఇంట్లో కూర్చోబెట్టి నువ్వు బయట ఎవరైనా ఒక మనిషి వచ్చినప్పుడు నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు, నువ్వు పలకరిస్తే నువ్వు ఎలా ఉంటావు, ఎలాగ నువ్వు ఏమని సమాధానం చెప్తావు, లేదంటే ఇప్పుడు నీకు ఒక ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లం నువ్వు ఎలా సాల్వ్ చేస్తావు, ఇవన్నీ మనం ఇంట్లో కూర్చోబెట్టి నేర్పిస్తే వచ్చేది కాదండి. సిట్యుయేషనల్గా కొంతమంది పిల్లలు, మీరు ఇంకా 3 నుంచి 6 ఏళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం మనం, 18 ఏళ్ళు వచ్చినా మాట్లాడని వాళ్ళు మినిమం చిన్న చిన్నది కూడా నెగోషియేషన్ అంటే బయటకు వెళ్తే ఒక మాట్లాడడం, బేరమాడటం, బార్గెన్ చేయటం, ఒకటి కొనటం సొంతగా, నోరు తెరిచి భయం, నోరు తెరిచి గట్టిగా అడిగితే వాడు ఏమనుకుంటాడో అని భయం, అడగాలి అంటే మొహమాటం, వాడి ఇంట్లో మళ్ళీ టాప్ లేచిపెట్టి అరుస్తూ ఉంటాడు, బయటికి వెళ్ళి అడగలేడు.
అవును. ఓకే. హ్మ్. ఏమీ తెలీదు. అవును. అవును.
ఎంతసేపైనా షాప్కి పంపించి, నేను చెప్తూ ఉంటాను ఇలాంటి వాళ్ళు వస్తే బయటకు పంపించండి పిల్లల్ని, పంపించండి, నేర్పించండి, అంతేగాని ఇంట్లో కూర్చోపెట్టడం కరెక్ట్ కాదు.
హ్మ్.
పిల్లలకి ఒక 12 years, 7, 10 to 12 years వచ్చిన దగ్గర నుంచి బయటకు పంపించాలి.
ఓకే.
అప్పటి వరకు మీరు దగ్గరుండి అన్నీ నేర్పించాలి, మీరు మానిటర్ చేయాలి, మీరు తీసుకెళ్ళాలి, మీరు చేయించాలి వాళ్ళతో. సో ఇలా మీరు అన్నీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చేయిస్తే వాళ్ళు అప్పుడు నేర్చుకుంటారు. అలాగే behavior, సోషల్ behavior కూడా, నలుగురిలో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా ఉంటే బాగుంటుంది.
హ్మ్.
సో ఈ manners is very very important. ఇందాక మనం ముందు ఎపిసోడ్లో ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గురించి, ఎమోషనల్ కోచింగ్ గురించి మాట్లాడుకున్నాం.
అవును.
ఈ behavior లెర్నింగ్ కూడా అదేనండి. నాకు అంటే ఇక ఇంట్రెస్టింగ్ ఏరియాస్ అండ్ ఈ రెండు ఇంట్రెస్టింగ్ ఏరియాస్ అని చెప్పొచ్చు, which is very very important. అంటే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ పిల్లల్లో వాళ్ళ భావోద్వేగాల్ని ఏ విధంగా నియంత్రించుకోవాలి.
కంట్రోల్ చేసుకుంటారు.
ఎస్, అలాగే సోషల్ behavior. స్కూల్స్ ఇవాళ అన్ని స్కూల్స్ అకాడమిక్స్ మీద చాలా ఫోకస్ చేస్తుంది. పిల్లలు మంచి మార్క్స్ వస్తున్నాయి, మంచి వాళ్ళకి కంఫర్ట్స్ ఇస్తున్నారు, ప్లే గ్రౌండ్స్ కొన్నిటికి ఉంటున్నాయి, కొన్నిటికి ఉండట్లేదు, అది వేరే విషయం.
ఉండట్లేదు.
కానీ ఈ emotional intelligence and social behaviour, okay, and moral education ఇవన్నీ ఎవరు చెప్తున్నారు
మ్యాక్సిమం ఉండట్లేదు.
నిజానికి? బట్ నాకైతే నిజంగా ఇది ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి, పేరెంట్స్కి రీచ్ అవ్వాలి. పేరెంట్సే దీని గురించి శ్రద్ధ తీసుకోవాలి.
అవును.
టీచర్స్ మీద, స్కూల్స్ మీద, గవర్నమెంట్ మీద, ఇంకొకరి మీద లేదంటే పెంచే గార్డెనర్ కానీ ఇట్లాగా వీళ్ళు కాదండి అసలు.
వాళ్ళ మీద
పేరెంట్స్లో కూడా ఇంకా ఎక్కువ రోల్ అంటే
మదర్.
అమ్మయ్య ఇప్పుడు కనెక్ట్ అయ్యారు, కరెక్ట్.
<chuckles> ఎస్. హ్మ్.
సో మదర్ కొంచెం టైం తీసుకుని, కొంచెం టైం తను ఎఫర్ట్ పెట్టి పిల్లలకి ఇది కనుక ఒక జీవితానికి సరిపడా స్కిల్ ఇవి, అంటే ఆ ఎమోషనల్ బ్యాలెన్స్ చేసుకోవటం, పిల్లల్లో కోపం, జలసి ఇలాంటివి కంట్రోల్ చేసుకోవటమే కాకుండా నలుగురిలో ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, సో ఎలా తినాలి, ఎలా తినకూడదు, ఇవన్నీ కనుక నువ్వు నేర్పిస్తే నీ పిల్లలకి నువ్వు ఒక జనరేషన్కి
హ్మ్. అవును.
న్యాయం చేసిన దానివి. వాళ్ళ ఎబిలిటీస్ వాళ్ళు 100% యూటిలైజ్ చేసుకుని వాళ్ళకి, సొసైటీకి అండ్ ఇండైరెక్ట్గా మన కంట్రీకి, భారతదేశానికి కూడా మేలు చేసిన దాని అవుతాం.
అవును.
ఎంత బాధ్యత ఎవరిలో ఉందండి?
మదర్‌కి ఉంది.
జస్ట్ ఒక్క మదరు మొత్తం భారతదేశం అందరినీ.
మార్చగలరు.
ఎస్, ఏదైనా మన ఇంటి దగ్గర నుంచే కదా స్టార్ట్ అవుద్ది గీత.
అవును. అవును.
ముందు మన ఇంట్లో నుంచే మొదలు పెట్టాలి. గాంధీజీ అంటారు కదా, ముందు ఎవడి ఇల్లు వాళ్ళు శుభ్రం చేసుకుని, ఎవడి పెరడు ఆడు శుభ్రం చేసుకుంటే ఆటోమేటిక్గా దేశం అంతా కూడా శుభ్రపడుతుంది.
అవును.